కట్టుతీగ మ్యాటీలు ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు ఇవి. హాయ్ అండి. ఇదేమో కత్తెర, ఇదేమో నోస్ ప్లేయర్, సన్న నోస్ ప్లేయరు. ఇవేమో గోల్డ్ బిట్స్ తీసుకున్నానండి, రెండేమో హుక్స్లు తీసుకున్నాను. నెక్స్ట్ ఈ ఫ్లవర్స్ తీసుకున్నానండి, జంప్ రింగ్స్ రెండు, క్రిస్టల్స్ గ్రీనును మెరూను తీసుకున్నాను. ఇది ఫ్లవర్ సైజ్ వచ్చేమో వన్ పాయింట్ ఫైవ్ ఎంఎం, క్రిస్టల్స్ వచ్చేమో త్రీ ఎంఎం అండి. ఈ కట్టు తీగ సైజ్ వచ్చేమో ట్వంటీ ఎయిట్. అంటే అందరూ అడుగుతున్నారు, అందుకనే ముందే క్లారిటీగా చెప్పేస్తున్నాను. ఫస్ట్ నేను మెరూన్ బీడ్ ఒకటి ఎక్కించుకుని, గోల్డ్ ఎక్కించుకుని, తర్వాత గ్రీను మెరూను అట్లా, అంటే నాకు ఏ లైన్లో కావాలి అనుకుంటున్నానో ఆ లైన్లో బీడ్స్ ఎక్కించుకున్నానండి. ఇక్కడ గోల్డ్ బాల్ చూసారా, హోల్ పెద్దగా ఉంది. మనం కట్టు తీగతో చుట్టినప్పుడు ఏంటంటే అది తీగ లోనికి వెళ్ళిపోతుంది, అందుకని అటు ఇటు ఫ్లవర్ వేస్తున్నాను హోల్ చిన్నది చేయడం కోసం. చూసారా, ఇప్పుడు నాకు కావాల్సిన లైన్లో నేను ఎక్కించుకుంటున్నానండి బీడ్స్. ఇదిగోండి చూసారా, నాకు కావాల్సినట్టుగా ఎక్కించుకున్నాను. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ ఇటువైపు ఒకవైపు తీసుకునే తీగని అది హుక్లోకి పెట్టి ముడేస్తున్నానండి. ఒకసారి చూడండి, ఈ నోస్ ప్లేయర్, ఇది సన్న నోస్ ప్లేయర్ అండి, చిన్నగా వస్తుంది రౌండ్ అనేది. ఇట్లా ఎల్ షేప్లో లాగా చేసుకుని దాన్ని ఒక పక్కన ఒక్కటే రావాలండి. అది ముడి, అది తిప్పినప్పుడు ఒకదాని పక్కన ఒకటి రావాలి. చూసారా, ఇది మ్యాటీలిక్ కాబట్టి కొంచెం బారుగానే చైన్ ఉండేటట్టు వేసుకోవాలండి. మూడు నాలుగు అట్లా వేసుకోవచ్చు, బాగుండిద్ది. ఒకటి రెండు వేస్తే అంత లుక్ రాదండి, మూడు నాలుగు రౌండ్స్ వేస్తేనే బాగుండిద్ది. చూసారా, చుట్టేసుకున్నాక నేను కట్ చేసేస్తున్నాను. చూసారా, ఇప్పుడు బీడేసుకున్నానండి. ఇటువైపుకి వేసుకున్న అటువైపు తిప్పుతున్నాను చూడండి. కొంచెం వెడంగానే తీసుకోవాలండి, ఎందుకంటే మనం అది తీగ కొంచెం బారుగా రావాలి, ముడి అనేది పెద్దగా కనిపించాలి తీగ లెంత్ అని చెప్పి అన్నాను కదా, అందుకని కొంచెం వడంగానే తీసుకున్నానండి. చూసారా, తీగని తిప్పుకుంటున్నాను టైట్గా. టైట్గా తిప్పితే ఏంటంటే ఒకదాని పక్కన ఒకటి పడుతుంది. కట్ చేసుకుంటున్నాను చూడండి.
ఇప్పుడు దాంట్లోంచి మళ్ళీ తీగని తీయాలండి. ఆ రౌండ్లో నుంచే తీగని తీయాలి. ఇక్కడ చూసారా, సేమ్ ఇదే ప్రాసెస్ అండి అంతా. చూసారా నేను ఎలా చేస్తున్నానో ఒకసారి చూడండి, మీకే అర్థమైపోద్ది. ఇంకో పూసని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇటువైపు ముడేస్తున్నానండి. కొంచెం తీగ ఎక్కువగానే తీసుకోవాలి, ఎందుకంటే అది లెంత్ ఎక్కువ ఉండాలని చెప్పాను కదా. ఆ తీగని ఒక త్రీ రౌండ్స్ వేసాను. త్రీ రౌండ్స్ వేసి కట్ చేసేస్తున్నాను. సేమ్ అంతేనండి. ఇంకొక బీట్ చూపిస్తాను. ఇది ఇంకా క్లారిటీగా కావాలంటే వీడియో నాది కట్టుతీగ మాల చేయడం ఎలా అనే వీడియోలో ఇంకా ఇంకా నీట్గా ఎక్స్ప్లెనేషన్ ఉందండి. ఒకవేళ మీరు చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. అందరూ చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు లైక్ సబ్స్క్రైబ్ ఎవరు చేయట్లేదండి. Please like, share, subscribe. మీరు మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సబ్ సబ్స్క్రైబర్స్ వచ్చి వాచ్ అవర్ పెరిగితేనే మానిటైజేషన్ వచ్చింది కదా. అది వస్తేనే కదా ఎవరికైనా కూడా కొంచెం ఇంకా ఇంట్రెస్ట్ పెరిగేది వీడియోస్ చేయాలని, మరిన్ని ఐడియాస్ వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సేమ్ ఇంతేనండి, ఇంకా మొత్తం అట్లానే చేయటం. మనకి ఎంత లెంత్ కావాలి అని కూడా చూసుకోవాలండి. మనం చెవుకి ఇయర్ రింగ్ నుంచి చెవు పైకి పెట్టుకునేటప్పుడు మనకి ఎంత లెంత్ కావాలి అనేది కూడా చూసుకుని మనం చేసుకోవాలి. ఇప్పుడు నేను చేసినట్టు ఇట్లానే కాదు, మనకి ఎలా కావాలంటే పూసలు అట్లా ఎక్కించుకోవచ్చు. ఇదిగోండి మొత్తం చేసాక ఇట్లా ఉంది. ఇప్పుడు దీనికి ఏంటంటే జంప్ రింగ్ యాడ్ చేస్తున్నాను నేను. ఇదిగోండి చూడండి ఇది ఎలా యాడ్ చేస్తున్నాను అనేది. తీగ దాంట్లోకి పెట్టి దాన్ని జస్ట్ వంపానండి. వంపి ముడేసేసాను, తిప్పేసాను తీగని. పట్టకర్ర ఏమి యూస్ చేయలేదు.
టూ రౌండ్స్ వేసుకున్నాను. ఇదైతే ట్వంటీ ఎయిట్ నెంబర్ అండి కట్టుతీగ. చాలా అంటే చాలా మెతకగానే ఉండిద్ది, మనం చేత్తో కూడా చేసుకోవచ్చు అన్నట్టుగానే ఉంటుంది. అయిపోయిందండి మ్యాటి, చూసారా? అంతేనండి. సేమ్ ఇంకొకటి కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను నేను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాగుంది కదండి, నాకైతే నిజంగా చాలా నచ్చింది. మీకు ఇంకొక వీడియోలో నేను చంపస్వరాలు ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను వీటితో.